నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని జేఎన్సీ కాలనీలో ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లకు నిరుపేదలు వాళ్ళు ఆక్రమించుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది నాయకులు చెప్పినా అధికారులు చెప్పినా తమ గోడును పట్టించుకున్న పాపాన పోలేదని, కట్టిన బెడ్రూమ్లు పేదవారికి ఇవ్వకుండా నిరుపయోగంగా ఉంటున్నాయని, తమకు ఉండటానికి నీడ లేకపోవటం వల్ల నిరుపేదలైన తాము ఈ డబుల్ బెడ్రూమ్లను ఆక్రమించుకున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్లను నిర్మించి సంవత్సరమైనా పేదవారికి డబుల్ బెడ్రూమ్లు అందచేయడం లేదని వాపోయారు. జేఎన్సీ కాలనీ నిరుపేదలు ఇష్టం వచ్చినోళ్ళు ఇష్టం వచ్చినట్లు డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. డబుల్ బెడ్రూమ్ బయట ఆధార్ కార్డులు పెట్టి ఇండ్లపైన పేర్లు రాయించుకుంటున్నారు. నాయకులు ఇచ్చేది ఎప్పుడో, మేము తీసుకునేది ఎప్పుడో అనే విధంగా ఉందని, అందుకే తామే స్వతహా వచ్చి కబ్జా చేశామని జేఎన్సీ కాలనీ వాసులు తెలిపారు.
ఇవి సామాన్లే అలా.
सामान प्लास्टिक का सामान है उसमें, खाली कार्टून से। ये रूम हम खाली करें, निकाल के देना। इधर आ बेटा, बच्चे।
कब आए तुम? आज आए?
हाँ हाँ, आज ही चाहे सबके बराबर आए। इधर
हाँ,
ताला
చాలా వస్తుందా? थोड़ा थोड़ा
हमको नहीं मिला तो ये पकड़े हम सब।
बात करते
हो के दस साल हो रहा किराए की जिंदगी। आधार यहाँ का है, वोट हम यहाँ से डालते, वोट हम यहाँ से डालते जरूर मरद का। और राशन कार्ड भी हमारा यहाँ का थे। हमको होना घर किराए, छोटे छोटे बच्चों को लेके हम सापा में किराए में नहीं रहते। हमको डबल बेडरूम होना।
ये गाँव, ये गाँव
हाँ, ये गाँव रुद्र, ये रोड भी यहाँ से डालते हम। वोट सब राशन कार्ड भी हमारा यहाँ पे।
कब से किराए पे? किराए किराए कब से है तुम?
हाँ, किराए शादी हुई जब से हूँ मैं किराए से।
किराए किराए दस साल से।
दस साल हो रहा शादी हो गए।
कितने बच्चे?
मेरे को तीन बच्चे हैं, तीन बच्चे हैं। मेरे को ये घर देना जरूरी है। ताला खुला के सामान करना, मैं अब ला लेती सामान।
ఆ, పంపించే నా నా ఫోన్ ఇగో గరం గరం అయిపోయింది. పొద్దున మస్తు కసి మీద ఉన్నావు నువ్వు. పొద్దున్న ఆ, ఇట్లా ఇచ్చిన చెప్పినా కదా నేను ఇట్లా అన్నాడని. ఇక మొత్తం ఖాళీ వైరల్ చేసి ఛానల్ మొత్తం డమ్మి అయిపోను. జూమ్ చేయి, జూమ్ చేయి. ఒకటి దగ్గర ఉన్నట్టున్నారు బాగా మంది ఉన్నారు. One not one two percent చాలా.